Y S M news కి స్వాగతం. ఏపీలో ఉచిత ఇసుక విధానం అమలులో భాగంగా వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలం జువ్వలపాలెం స్టాక్ పాయింట్స్ ద్వారా ఉచిత ఇసుక పథకాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి మరియు వేమూరు నియోజకవర్గం శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, బాపట్ల జిల్లా collector J Venkata Murali, Telugu Desam party, Janasena party నాయకులు తదితరులు పాల్గొన్నారు. మాజీ మంత్రి మరియు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు మాట్లాడుతూ, ఈ రోజు నుంచి ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఏపీలో ఉచిత ఇసుక విధానం అమలు జరుగుతుంది. మేము నియోజకవర్గ వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలం జువ్వలపాలెం స్టాక్ పాయింట్స్ ద్వారా ఉచిత ఇసుక ప్రారంభించడం జరిగింది. నిర్వహణ ఖర్చుల కోసం నామినల్ ధరలు, రవాణా లోడింగ్ ఛార్జీలు మాత్రమే వసూలు. గత వైసీపీ ప్రభుత్వం విధానాలతో పేదలు, మధ్యతరగతి ప్రజలకు ఇసుక భారంగా మారింది. పేద మధ్యతరగతి కోసమే ఉచితంగా ఇసుక అందిస్తున్నాం. సినరేజీ రవాణా ఛార్జీలు చెల్లిస్తే చాలు. నెరవేరుస్తున్న నెరవేరనున్నటువంటి పేదల సొంతింటి కల ఊపందుకోనున్న నిర్మాణ రంగం. ఏపీ ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీ తీసుకురావటం అభినందనీయం. ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఉచిత ఇసుక విధానం వల్ల సామాన్యులు భారీ సామాన్యులకు భారీ ఊరట లభించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని చంద్రబాబు అధికారంలోకి వచ్చి నెల రోజులలోపే అమల్లోకి తెచ్చారు. ఫ్రీ శాండ్ పాలసీ అమలు చేస్తూ జీవో నెంబర్ నలభై మూడు విడుదల చేయటం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, రాష్ట్ర ప్రగతికి బాటలు వేస్తుంది. నాణ్యమైన ఇసుక ప్రజలకు అందుబాటులో ఉంచాలన్నదే ప్రభుత్వ విధానం. పారదర్శకత, ముందు చూపుతో శాండ్ పాలసీని రూపొందించడం జరిగింది. ఇసుక మాఫియాతో కోట్లు కొల్లగొట్టిన జగన్ రెడ్డి, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుక మాఫియాను నడిపింది. ఒక్క ఇసుక కుంభకోణం ద్వారానే యాభై వేల కోట్లకు పైగా కొల్లగొట్టారు. వైసీపీ నేతలే స్వయంగా స్వయంగా ఇసుకాసూరు అవతారం ఎత్తి దోచుకున్నారు. పేదలు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఖర్చు అయితే అందులో ఇసుక కొనడానికి మూడు లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. గృహ నిర్మాణ శాఖకు సరఫరాల పేరుతో తొంభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుకను జగన్ అండ్ కో మింగేశారు. మినహాయించి ప్రజాధనాన్ని దారాదత్తం చేశారు. వైసీపీ నేతలు మింగేసిన ఇసుకతో దాదాపుగా పది లక్షలకు పైగా ఇల్లు కట్టొచ్చంటే వారి అవినీతి ఏ స్థాయిలో అవినీతి చేశారో అర్థం చేసుకోవచ్చు. అక్రమ ఇసుక తవ్వకాలను నిరోధిస్తూ రాష్ట్ర ప్రజల ప్రగతి ధ్యేయంగా ఈ పాలసీ రూపొందించారు. దీనిపై నిరంతరం విజిలెన్స్ పర్యవేక్షణ ఉంటుంది. ఈ ఉచిత ఇసుక పాలసీని వేమూరి నియోజకవర్గం ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు.
విజయ్ విజయ్ నేనండి.
ఏం ఈయన వంగుతున్నారు, లెగుతున్నారు?
ఎవరు?
మీరే ఫ్రేమ్ సెట్ చేయడం కుదరట్లే మేము.
వెనకరా.
విజయ్.
నెట్టుకోండి నెట్టుకోండి.
రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ప్రధానమైనటువంటి ఉచిత ఇసుక విధానాన్ని ఈ రోజు నుంచి అమలు చేస్తున్నామని చెప్పి చెప్పడానికి ఎంతో ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అధికారంలో ఉన్నప్పుడు ఉచిత ఇసుకని ఆ రోజు ఈ రాష్ట్రంలో అందించడం జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకని అడ్డగోలుగా మేసినటువంటి పరిస్థితి చూసాం. ఇసుకని సామాన్యుడికి అందుబాటులో లేకుండా ముప్పై లక్షల పైన భవన నిర్మాణ కార్మికులు పస్తులు ఉన్నటువంటి రోజులు చూసాం. కన్స్ట్రక్షన్ భవన నిర్మాణ రంగం అంతా కూడా కుదేలైపోయి రాష్ట్రం అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు చూసాం. స్వయంగా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనే ఇసుక కుంభకోణం ఐదేళ్లలో యాభై వేల కోట్ల రూపాయల పైన ఇసుకలోనే భోంచేసినటువంటి పరిస్థితి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి అపఖ్యాతి అనేది మూటగట్టుకున్నాడు అనేది ప్రజలు ఎరిగిన సత్యం. ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. సామాన్యుడు పేదవాడు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఐదారు లక్షలతో చిన్న గృహ నిర్మాణం చేయాలంటే సగం ఖర్చు ఇసుక అయ్యేది. ఆ విధంగా ఇసుక అనేది అందుబాటులో లేకుండా పూర్తిగా చేసేశారు. స్థానికంగా ఉన్నటువంటి గల్లీ నాయకుడి దగ్గర నుంచి అధినేత జగన్మోహన్ రెడ్డి వరకు ఎవడికి అందిన కాడికి వాళ్ళు దోచేసుకున్నారు. కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మరి ఇసుకను ఏ విధంగా అందుబాటులో తీసుకొచ్చారో, నాణ్యమైన ఇసుక ఈ రోజున ఉచితంగా కేవలం ఆ ముఠా కూలీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులకే ఇలా అందించేటటువంటి కార్యక్రమం గతంలో చేసినటువంటి కార్యక్రమం ఈరోజు మళ్ళా అందిస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా ఈరోజు దాన్ని అందుబాటులో తీసుకురావడం అనేది చాలా గొప్ప కార్యక్రమంగా మేము అభినందిస్తా ఉన్నాం. ఇలా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇతర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మన జిల్లాలో మరి జిల్లా కలెక్టర్గా విచ్చేసినటువంటి మురళి గారు మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గం వేమూరు నియోజకవర్గంలో ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనటం కూడా చాలా శుభ పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇదే విధంగా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటూ ముందుకెళ్తాం. ఖచ్చితంగా ప్రజల యొక్క మన్ననలు పొందే ప్రభుత్వంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వెళ్ళిద్దని చెప్పి తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభోత్సవం చేయడానికి రావడం అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం ప్రారంభోత్సవం చేయబోతున్నాను.